కూర్చోండి. ఒక హాఫ్ అన్ అవర్ మీటింగ్ కంప్లీట్ చేద్దాం. అందరు ఈ సైడ్ ఉన్న వాళ్ళు కూడా కుర్చీలో కూర్చోండి. మాగుంట నిఖిల్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా మనకి ఇంకా పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. నామినేషన్ కార్యక్రమం అయిపోయింది, స్క్రూటినీ కార్యక్రమం కూడా అయిపోయింది. ఈ పదిహేను రోజులు తెలుగుదేశం కార్యకర్తలు సైనికుల్లాగా పనిచేసి ప్రతి బూత్లో కూడా కనిగిరి పట్టణంలో ముప్పై నాలుగు బూతులు ఉన్నాయి. ముప్పై నాలుగు బూతుల్లో కూడా మెజార్టీ వచ్చేదానికి పోల్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేయాలనేది ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. దాని ప్రకారం పూర్తి స్థాయిలో మీరు ఈ పదిహేను రోజులు సమయం కేటాయించి మన కనిగిరి పట్టణంలో నియోజకవర్గంలోనే అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా అటు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, ఇటు ఉగ్ర నరసింహారెడ్డి గారికి. ఎందుకు చెప్తానంటే మనం నాలుగు నెలల పదకొండు రోజులు కష్టపడి పనిచేసాం. దరిదాపుగా ప్రతి ఇంటికి పది సార్లు పోయాం మనం కనిగిరి టౌన్ లో. ఇంకా రెండు మూడు సార్లు కూడా మనము సార్ వాళ్ళ అబ్బాయిని తీసుకున్నాం, మాగుంట గారి ఫ్యామిలీని తీసుకున్నాం. ఏదో ఒక విధంగా ఇంకా రెండు మూడు సార్లు మనం ప్రతి ఇంటికి పోదలుచుకున్నాం.
ఇక్కడ మన కార్యకర్తలలో ఉంటూ మన కార్యకర్తలను ప్రోత్సహిస్తూ ఎవరి కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా ఆయన ఇక్కడ మనల్ని కాపాడిన విషయాన్ని కూడా మనం అందరం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన కనిగిరి ప్రాంతము చాలా వెనుకబడిన ప్రాంతము. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే మనం మాగుంట శ్రీనివాసరెడ్డి సహకారం కావాలి. మనకు అన్ని చేసినటువంటి మన ఉగ్ర ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా మన చంద్రబాబు గారి చేత అన్ని హామీలు పొందడం కూడా జరిగింది. మరి ఎన్ని మనం నెరవేర్చుకోవాలంటే మీరందరూ కూడా ఈ పదకొండు రోజులు ఖచ్చితంగా బూతులు ఏ బూతు కా బూతు సభ్యులందరూ కూడా ఏ బూతు కా బూతు మెజార్టీ తీసుకురావాలనే ఉద్దేశం సదుద్దేశంతో మీరందరూ పనిచేయాలి. ఏ బూతులో మెజార్టీ వచ్చింది కూడా ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది. ఈ కలిసిపోయే కాదు, ఏ బూతు కా బూతు ఎవరైతే మెజార్టీ ఎక్కువ తెచ్చుకుంటారో వాళ్ళకి ఇక్కడ గుర్తింపు ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ పదకొండు రోజులు కష్టపడి మరి పనిచేసి మరి భారీ మెజార్టీతో వారిద్దరిని సైకిల్ గుర్తుపై ఓట్లేసి మనం గెలిపించుకుంటే మన కనిగిరి ప్రాంతం అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.